నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. ఈరోజు నేను ఒక తెలుగు సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నా. అది మామూలు సినిమా కాదు, కానీ అది మామూలు కంటే ఘోరమైన సినిమా అని ఒక రకంగా చెప్పాల్సి వస్తుంది. అయితే ఆ సినిమా గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అది జనవరిలో రిలీజ్ అయింది, ఆ ఫ్లాప్ అయిపోయింది కూడా. ఇప్పుడు ఓటీటీలో వచ్చింది. ఆ ఓటీటీలో నేను దాన్ని కేవలం సగం సినిమా మాత్రమే చూసిన. ఆ సగం సినిమా చూసే వరకే నాకు చూడబుద్ధి కాక బయటకు వచ్చేసేసి ఇప్పుడు ఆ సినిమా మీద నేను మాట్లాడాలనుకుంటాను. అయితే ఇది మామూలు అల్లటప్ప హీరో నటించిన సినిమా కాదు. ఆ హీరో నటించింది కాబట్టి నేను ఇవాళ ఆ సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఆయన ఆ హీరో ఎవరో కాదు, ప్రభాస్. ప్రభాస్ అంటే నిజంగా అది అతనిదో చాలా గొప్ప హీరో తర్వాత అని నేను మాత్రం మాట్లాడడం లేదు. కానీ ప్రేక్షకులు ఆయనని ఒక స్టార్డమ్కు తీసుకొచ్చారు. ఆయన నటించిన సినిమాలు కొన్ని సూపర్ డూపర్ హిట్స్ అని ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకున్నాడు. ఆ డబ్బుల పరంగా కూడా అంత జనరేట్ అయింది. అది మనీ జనరేట్ చాలా, అంటే ఏ ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచంలోని హీరోల సరసన హాలీవుడ్, బాలీవుడ్ హీరోల సరసన చేర్చిన సినిమా మనకు తెలుసు, అది బాహుబలి. దాంతోనే ఆయనకు స్టార్డమ్ విపరీతంగా పెరిగిపోయింది. అయితే ఇక్కడ ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నానంటే, ఆయన నటించిన సినిమా రీసెంట్గా రాజా సాబ్. అసలు ఆ సినిమా దర్శకుని గురించి కానీ ఆ సినిమా కథ గురించి కానీ మాట్లాడాలంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. కొన్ని కొన్ని హార్ష్ వర్డ్స్ చెప్పాలంటే కూడా బాధ అనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రభాస్ గురించే ఎందుకు మాట్లాడాలి? సినిమా రిలీజ్ అయింది, ఫ్లాప్ అయింది, అదంతా మనకు అనవసరం. కానీ సమాజం అంటూ ఒకటి ఉంది. సమాజానికి కొంత కొంత అందరూ మంచి చేయాలని లేదు, కానీ కొంతమంది ఎవరైతే సెలబ్రిటీస్ లాంటి ఉంటారో, ప్రజలని ప్రభావితం చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొన్ని మంచి పనులు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభాస్ అనే వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. వాళ్ళ పెద్దనాన్న ఒక గొప్ప నటుడు కృష్ణరాజు గారు, తర్వాత ఆయన రాజకీయవేత్త కూడా. కానీ కొన్ని విలువలకు కట్టుబడి ఉన్నాడు ఆ వ్యక్తి. అలాంటి వ్యక్తి అంశం నుంచి వచ్చిన ప్రభాస్ కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్తోనే సినిమా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ఆయన ఇట్లాంటి సినిమాలు చేస్తే ప్రజలకి, ఎస్పెషల్గా ఆయనను నమ్ముకున్న అభిమానులు, మన భారతదేశం దురదృష్టం ఏంటంటే కానీ భారతదేశంలో సినిమా ప్రియులు చాలా ప్రాణాలకు తెగించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ అభిమాన హీరోని చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు, వా అభిమాన హీరోని ఫాలో అవుతూ ఉంటారు. సో అట్లాంటప్పుడు ఎంత బాధ్యత ఉండాలి ఒక హీరోకి అన్నది ఇక్కడ మనం నేను చెప్పొచ్చిన విషయం. సో ప్రభాస్ ఏది చేసినా, నడిచినా, నవ్వినా, దగ్గినా, తుమ్మినా కొంతమంది ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు. సమాజం మీద ఎఫెక్ట్ బాగా పడుతుంది, అందులో సినిమా రంగం కాబట్టి. సో ఇంత ఉపోద్ఘాతం మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రభాస్ కూడా మామూలు వ్యక్తి కాదు. ప్రపంచ రాజకీయవేత్తలలో ఉత్తమమైన ఒకరి లోపల నరేంద్ర మోడీ గారి దృష్టిలో ఉన్నారు ఆయన.
సో అంత పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి వాళ్ళ ఈ సమాజంలో ఇట్లాంటి సినిమా చేస్తే, అంటే రాజాసాబ్ అని ఒక సినిమా లాంటి చేస్తే అది ఎంతవరకు ప్ర ప్రభావితం అవుతుంది అనేది ఆయన ఆలోచించుకోవాల్సింది. ఇంకోటి, ఆయన ఏదైనా మంచి పని చేస్తే అది ప్రజల లోపలికి వెళ్ళిపోయి ప్రజల లోపల మార్పు తీసుకొస్తుంది. ఆయన కొన్ని కొన్ని చెడు క్యారెక్టర్స్ చేస్తే అది ప్రజల లోపల ఇంపాక్ట్ అయిపోయి కొంతమంది కొంతమందిని చెడిపోవడానికి అవకాశం ఉంది. బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తి కనుక చెడిపోతే ఆ సమాజానికి అతను చెడు చేస్తే ఆ సమాజం నిర్వీర్యం అయిపోతుంది, ఆ సమాజానికి గొప్ప ఒక ఒక నష్టం జరుగుతుంది. ఇంత ఉపోద్ఘాతం మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇదే ప్రభాస్ ఇట్లాంటి సినిమాలు చేసినాక ఫ్లాప్ అయిందని తెలుసు. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో తీశారు. నాలుగు వందల యాభై కోట్లు అంటే మామూలు విషయం కాదు. కానీ మరి ఆ సినిమా కలెక్ట్ చేసింది ఎంత? రెండు వందల పద్దెనిమిది పంతొమ్మిది రెండు వందల ఇరవై ఐదు కోట్లు అనుకుందాం. అంటే దాదాపు సగం వరకు సగం వరకు మాత్రమే, అంటే మిగతా అంతా నష్టపోయింది. సో ఇది ఆలోచించాలి. అంటే గంత డబ్బు జనరేట్ చేసినది ఖర్చు పెట్టినరు, రావడం ఇంత వచ్చింది అంటే అక్కడనే మీకు అర్థమైపోతుంది ఆ సినిమా ఆ సినిమా ఎంత ఘోరంగా ఫ్లాప్ అయింది అన్నది. సో ఇక్కడ నష్టపోయింది మళ్ళీ ప్రజలే, లాభపడ్డది కొంతమంది, నష్టపోయింది ప్రజలు. సో ఈ రకంగా నేనేమంటున్నా అంటే ఇక్కడ ఇప్పుడు ఇంకో ప్రభాస్ విషయం గురించి ఇంకొక విషయం మాట్లాడాలి. ఇవన్నీ కనుక అసలు ప్రభాస్ నైన్టీన్ సెవెంటీ నైన్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టిండు. ఇప్పటికీ దాదాపుగా నలభై ఏడు సంవత్సరాల వయసు ఉంది. ఇంతమంది కోటాను ప్రపంచంలో కోటాను కోట్ల మంది మనసు గెలుచుకున్న హీరో నలభై ఏడు సంవత్సరాల వయసు వరకు ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఒక సంసార జీవితాన్ని కొనసాగించలేదు. అఫ్కోర్స్ అది ఆయన ఇష్టం, కానీ ఆయనను నమ్మిన నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఒక సామాన్య హీరో, ఒక యంగ్ హీరో, ఒక మామూలు యావరేజ్ హీరో గురించి మాట్లాడట్లేదు, ఒక సెలబ్రిటీ, ఒక అద్భుతమైన ఫాలోయింగ్ అయిన హీరో గురించి మాట్లాడుతున్నా, ప్రభాస్ గురించి మాట్లాడుతున్నా. నలభై ఏడు సంవత్సరాలు ఆయన పెళ్లి చేసుకోలేదు. సమాజానికి ఆయన ఏం సందేశం ఇస్తున్నాడు, తన అభిమానులకు ఆయన ఏం సందేశం ఇస్తున్నాడు? తనకంటే హీరోలు అందరూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో హాయిగా వాళ్ళు సినిమా ఇండస్ట్రీని ఏలుతున్నారు వాళ్ళు. సో ఇక్కడ ఆయన ఇప్పటికైనా ఇది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది. కొంత కొంతమంది పిల్లలు నాకు తెలుసు, ముప్పై ఐదేళ్ళు వచ్చిన ప్రభాస్ అభిమానులు ఏమంటున్నారంటే, అరే మా హీరోనే పెళ్లి చేసుకోలేదు భయ్, నేనేం చేసుకుని ఏం చేయాలని అంటున్నారు. సో ఇది రాంగ్ మెసేజ్ అవుతుంది. అప్పటికే భారతదేశం మీద అన్యమతస్తులు దాడి చేస్తున్నారు వాళ్ళు, ఎస్పెషల్గా జనాభా దాడి చేస్తున్నారు, జనాభాని వాళ్ళు విపరీతంగా పుట్టిస్తున్నారు. సో హిందూ ధర్మం, ఈయన హిందూ ధర్మాన్ని ఆచరించే ఈ వ్యక్తి హిందువులలో ఇట్లా పెళ్ళిళ్ళు కాకుండా ఉంటే హిందూ జనాభా ఎట్లా పెరుగుతుంది? ఈ ఈ ఈ సంస్కృతి మన రాబోయే తరాలకు ఎట్లా మనం ఇస్తాం? ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. ఇది ఇది ఎవరు సరిగ్గా దీని మీద ఆలోచించడం లేదు. ఎందుకంటే ఎవరి మెదడులు వాళ్ళు పాపం బిజీ అయిపోయారు ఈ ఈ మొబైల్ ప్రపంచం లోపల. ఇది కూడా పక్కన ఇప్పటికైనా. సో ఇంత ఉపోద్ఘాతం చెప్పినాక ఇంకా నాలుగు మాటలు నేను ప్రభాస్కి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక సమాజంలో ఒక వ్యక్తిగా చెప్తున్నా, ఒక మంచి కోరే వ్యక్తిగా చెప్తున్నా, ఆయన నిన్ను నిన్ను అభిమానించే అభిమానుల కోసమైనా ఇట్లాంటి సినిమాలు నువ్వు ఎన్నెన్ని చేసుకోవాలి నీ ఇష్టం. అది ఫ్లాప్ అయినా హిట్ అయినా అది నీకు వదిలేస్తా, నీ విజ్ఞతకు వదిలేద్దాం. కానీ నువ్వు ఒక తెలియకుండా, నీకు తెలియకుండా ఒక పాపం చేస్తున్నావు సమాజానికి. పెళ్లి చేసుకున్నది ఒక పాపం, రెండో పాపం అడ్డమైన క్యారెక్టర్స్ చేస్తున్నావు, పనికిరాని క్యారెక్టర్స్ చేస్తున్నావు. అది ఇప్పుడు బాహుబలి నేను చాలా గొప్ప సినిమా నేను ఏం అనడం లేదు, కానీ అది ఒక సినిమా, అది ఏంటంటే ఒక ఒక ఇల్యూజన్, ఒక మిత్రులకు తీసుకెళ్ళి ఆ ఎంటర్టైన్మెంట్ని ఇచ్చిన సినిమా. దాన్ని నేను ఒక రకంగా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది అది అమౌంట్ని జనరేట్ చేసింది, అంటే ద్రవ్యాన్ని అంటే మనీని సర్క్యులేషన్ చేసింది సినిమా, అద్భుతమైన కలెక్షన్ చేసింది. ప్రజలు అందరూ బతికిండ్రు, టెక్నీషియన్స్ బతికిండ్రు, కళాకారులు బతికిండ్రు. సో ఈ సినిమా అట్లా కాదు. అందుకోసమే ప్రభాస్కి చెప్తున్నా, నువ్వు ఇట్లాంటి సినిమాలు హిట్ సినిమాలు ఇస్తావా ఫ్లాప్ సినిమాలు ఇస్తావా అది నాకు అనవసరం. నేను చెప్పాల్సిన ఒకటి ఏంటంటే, ఇట్లాంటి సినిమాలు చేసినప్పుడు ప్రజలకు ఒక సందేశం ఇవ్వు, నువ్వు చిన్న సందేశం ఇవ్వు. పెళ్లి చేసుకో, చాలా ఎవరికన్నా ఇది హాస్యాస్పదం అనొచ్చు ఈ పెళ్ళి అన్నది. ఇరవై ఐదు సంవత్సరాల లోపల హిందూ సనాతన ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుంటే ఆ వంశం అభివృద్ధి అవుతుంది, అతని ధర్మాన్ని రాబోయే తరానికి అందిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఆయన. ఇప్పటికైనా ఆయన పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నాకు అనవసరం, అది క్లారిటీ ఇచ్చేసేస్తే ఒక నీ అభిమానులకు ఇస్తే నీలాంటి కొన్ని లక్షల మంది యువకులు పాపం పెళ్లికలు కాకుండా మిగిలిపోతున్నారు అన్నది వాస్తవం. ఎవరైనా దీని మీద సర్వే చేస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక మామూలు వ్యక్తి నేను సర్వే చేస్తేనే నాకు తెలిసింది, అందుకని నేను వీడియో చేస్తున్న వాళ్ళ ఎప్పటి నుంచో నా మొదలు తెలుస్తుంది ప్రభాస్కు నేను ఇలా చెప్పాలని చెప్పేసి. ఇది ఆయన దగ్గరికి వెళ్తుందా వెళ్ళదా నాకు అనవసరం, కానీ సమాజంలో కొంతమంది ఒక్కడు కనీసం ఒక్కడన్న ఈ వీడియో చూసి అరే ప్రభాస్ నేను అభిమానించడం అన్నది చాలా తప్పు, ఆయన ఏదో హీరో కానీ నేను అట్లా చేయ, నేను పెళ్లి చేసుకుంటాను, నా సనాతన ధర్మాన్ని నేను ముందుకు తీసుకెళ్తానని మారిపోతే I'm very happy. లేకుంటే ఇలాంటి రాజాలంటే సినిమా ఒక అడ్డమైన సినిమా ఉంది, అదేదో దరిద్రం సినిమా, దాన్ని చూసి నేను మంచి నేర్చుకోను అని చేంజ్ అయితే కూడా I will be very happy. అందుకోసమే మళ్ళీ చెప్తున్నా ప్రభాస్కి, ఒక ఒక నిమిషం, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు ఏదన్నా మంచి పాటతోని యువకుల్ని మేల్కొల్పే పాటను చెయ్యి ఈ ప్రపంచానికి. లేదు నువ్వు ఎవరికన్నా ఒక ఒక మంచి సందేశం ఇవ్వు, ఒక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల సందేశం ఇచ్చేసేసి ప్రజల లోపల యువకుల లోపల చైతన్యం తీసుకొచ్చే ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. జై భారత్, నమస్తే.